City India News Telugu, ఇది చీకటి వెలుగు.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు కొందరు మతం రంగు పులిమి తప్పుడు ప్రచారం చేస్తున్నారని జాయింట్ పార్లమెంటరీ కమిటీ సభ్యురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. సోమవారం స్థానిక బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ బోర్డు ఏర్పాటు చేసిన లక్ష్యం నెరవేరడం లేదని, వక్ఫ్ బోర్డు ద్వారా ఏ ఒక్క ముస్లిం లాభపడ్డారో చెప్పాలని ఆమె ప్రశ్నించారు. నిరుపేదలకు లబ్ధి చేకూర్చేందుకే వక్ఫ్ బోర్డులో సవరణలు చేయడానికే పూనుకుందని, దురదృష్టవశాత్తు కొందరు పని కట్టుకుని సవరణలపై తప్పుడు ప్రచారాలు, వీడియోలు సృష్టించారని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక వీడియోను ప్రదర్శించారు. తెలంగాణ వక్ఫ్ బోర్డు పరిధిలో సుమారు 80,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, బాధితులంతా వచ్చి బోర్డు వల్ల తమకు న్యాయం జరగలేదని వినతి పత్రాలను ఇస్తున్నారని ఆమె అన్నారు.
సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క కార్డు వస్తుంది. మీరు మెంబర్షిప్ సభ్యత్వ నమోదైనటువంటి కార్డు వస్తుంది. దాంట్లో మీ ఫోటో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ప్రతి చాలా సులభం, దీంట్లో ఏమీ టెక్నికల్ ఇష్యూ లేదు, వెరీ సింపుల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా 8800002024 పైన రింగ్ చేస్తే ఆ రింగ్ అంటే అది మిస్డ్ కాల్ ఇవ్వాలా, వెంబడే మనకు మెసేజ్ వస్తుంది, మీరు సభ్యత్వ నమోదు సో అండ్ సో ఆ నంబర్తో మీరు సభ్యులైనట్టుగా మీకు మెసేజ్ వస్తుంది. దాని తర్వాత లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు చిన్న అప్లికేషన్ ఫామ్ లాగా వస్తుంది ఫోన్లోనే. దాంట్లో మీరు టైప్ చేస్తే దాని తర్వాత మీకు ఓటీపీ అడుగుతుంది. మీ ఫోన్ నెంబర్ అవన్నీ టైప్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక మళ్ళీ సబ్మిట్ చేస్తే మీకు మీ మెంబర్షిప్ కార్డు వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు ఆ కార్డుని. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ మెంబర్షిప్ కార్డ్, ఈ మెంబర్షిప్ని పొందాలని సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా. తర్వాత ఈ విధంగా వస్తుంది ఫోటో మనం అప్లోడ్ చేసిన తర్వాత. సో నేను కూడా చేసుకున్న అప్లోడ్ కాబట్టి ఇప్పుడు నేను చూపించలేను, ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది. సో స్మార్ట్ ఫోన్స్ లేని వాళ్ళు సేమ్ ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వంగానే మీకు సభ్యత్వ నమోదు నంబర్ మీకు వచ్చేస్తుంది. దాని తర్వాత ఒక ఫామ్ మనం ఇస్తాం. ఆ ఫామ్లో మీరు అన్ని డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసి ఇస్తే తర్వాత ఆ కార్డు ద్వారా మీకు నెక్స్ట్ మళ్ళీ సభ్యత్వ నమోదు అయినట్టు మన ఆఫీస్లో కూడా రికార్డుకు ఆ యొక్క ఫామ్ని పంపిస్తాం. సో ఓన్లీ మీ దగ్గరే కాదు, రికార్డు మా దగ్గర కూడా ఉంటుంది. మీ సభ్యత్వ నమోదు మీరు ఎన్నిసార్లు క్లిక్ చేసినా అదే నెంబర్ ఉంటుంది, నెంబర్ మారదు. మీరు 100 సార్లు చేసినా మీరు ఆల్రెడీ మెంబర్ ఉన్నారని వచ్చేస్తుంది. ఇక 100 సార్లు చేస్తే 100 మెంబర్లు ఎక్కువైతే అనుకుంటా, అట్లా కావు, ఎక్కువ ఒకటేసారి అవకాశం.
ఎవరైనా మీ వాదన వినిపించవచ్చు, ఎవరైనా వారి వారి సమస్యలు వినిపించవచ్చు. కేవలం ఒక వర్గమే కాదు, అనేక రకాలుగా ఇవాళ వాళ్ళ సమస్యలు వచ్చి మాకు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు, అనేక మంది వచ్చి రిప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు. ఈరోజు 1948 కంటే ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో మేము తాతల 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 పెద్దల నుంచి మేము ల్యాండ్ పొజిషన్లో ఉన్న మొత్తం మన తెలంగాణలో దాదాపు 80,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది వాళ్ళ వక్ఫ్లో. సో ఈరోజు దాంట్లో పొజిషన్లోనేమో వివిధ రకాల వ్యక్తులు ఉన్నారు, వివిధ మంది వేరే వేరే రైతులు ఉన్నారు, చిన్న చిన్న రైతులు ఉన్నారు, సన్నకారు రైతులు ఉన్నారు. మరి వాళ్ళంతా వచ్చి వాళ్ళ వాదన వినిపిస్తున్నారు. మేము 48 కంటే ఎప్పటి నుంచో ముందు, స్వతంత్రం రాక ముందు నుంచే మేము మా తాతల తాతల నుంచి పొజిషన్లో ఉన్నాం, ల్యాండ్ పొజిషన్లో. సేత్వార్ నుంచి కూడా మేము పొజిషన్లో ఉన్నాం, సేత్వార్ కూడా ఉంది మాకు. అన్ని రకాలుగా ఆధారాలు, పట్టాలు, కాగితాలు మా దగ్గర ఉన్నాయి. కానీ వక్ఫ్ అనేటటువంటి ల్యాండ్ అని ఏం లేకుండా వచ్చి వాళ్ళు క్లెయిమ్ చేయగానే మా భూములన్నింటి మీద కూడా ఎలాంటి కాగితం లేకపోయినా, మా దగ్గర ఇన్ని రకాల ఆధారాలు ఉన్నప్పటికీ కూడా మా భూములను అమ్ముకోలేకపోతున్నాం, మేము రైతు బంధు పొందలేకపోతున్నాం, మేము కిసాన్ సమ్మాన్ నిధి పొందలేకపోతున్నాం, మాకు సబ్సిడీ కింద వచ్చేటటువంటి ఎరువులు రావడం లేదు, మేము పండించుకున్నటువంటి ధాన్యాన్ని అమ్ముకునే పరిస్థితిలో లేము, మాకు బ్యాంకులో లోన్లు పుట్టడం లేదు, మా పిల్లల పెళ్లి చేయాలంటే ఒక ఇంత భూమి అమ్ముకొని పెళ్లి చేద్దామంటే అమ్ముకునే పరిస్థితిలో లేము అనేటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితులు వాళ్ళందరూ ఈరోజు చెప్పుకుంటున్నారు. నాణానికి రెండు వైపులా ఆలోచన చేయాలి, వన్ సైడ్ కాదు. ఇది ఎవరికి కూడా మతపరమైనటువంటి విషయంగా ఒక ప్రచారం ఏదైతే చేస్తున్నారో అది పూర్తిగా అసంబద్ధమైనది, పూర్తిగా అసత్యమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముస్లిం సోదరులకు అందరికీ నేను చెప్తా ఉన్నా, వక్ఫ్ ద్వారా ఎంతమంది ముస్లిమ్స్, ఎంతమంది పేద ముస్లింలు బాగుపడ్డారు, ఎంతమంది పేద ముస్లింలు ఎలా భూములను ఎలా వ్యవసాయం చేసుకుంటున్నారు, వక్ఫ్ ఇచ్చిన ల్యాండ్ ఏ పేద ముస్లింల వ్యవసాయం చేస్తున్నారా, వక్ఫ్ నుంచి వచ్చేటువంటి ఆధారంగా వచ్చే రెవెన్యూని ఏ పేదలకన్నా పంచుతున్నారా, దీని ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరో ఒకసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ మంచి పని చేయబోయినా, ఏ మంచి పని చేయాలనుకున్నా దాని మీద మతం రంగు పులవడము, దానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడము, దానికి మొట్టమొదట్లోనే తూట్లు పొడిచి దాన్ని బెదిరింపులకు గురి చేసి ఇది ఒక మతపరమైనటువంటి రంగు పూసి దానికి ఏ విధంగా ముందుకు పోనీయకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి సరైనవి కాదు. ముస్లిం సోదరులకు, సోదరిమణులకు, పేదవాళ్ళకు అందరికీ నేను ఈ మధ్యలో మనవి చేస్తా ఉన్నా. ఈ యొక్క అమెండ్మెంట్స్ అనేది ఏదైతే ప్రపోజ్ చేసిందో ఎన్డీఏ ప్రభుత్వం, అదంతా కూడా పేదల మేలు కోసమే, భర్తలు చనిపోయినటువంటి వితంతుల మహిళల కోసమే. ముస్లింలో ఎవరైతే ముస్లింలు పేద మహిళలు ఉన్నారో, భర్తలు లేకుండా ఈరోజు అనాథలుగా ఉండి ఎవరు చూసుకునే దిక్కు లేనటువంటి వాళ్ళ పేదల కోసమే, అటువంటి నిరుపేదలకు, పేదవాళ్లకు, మహిళలకు లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతోనే ఈ అమెండ్మెంట్స్ని ప్రపోజ్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వము. జేపీసీలో ఈ కమిటీ యొక్క అందరి యొక్క వాదన విన్న తర్వాత అందరి యొక్క వాదనల ప్రకారం ఆ రిపోర్ట్స్, మినిట్స్ అన్నీ కూడా స్పీకర్ గారి ముందు పెట్టడం జరుగుతుంది. ఎవరొచ్చి వాళ్ళ యొక్క వాదన వినిపించదలుచుకున్నా, వాళ్ళ యొక్క కన్సర్న్ చెప్పదలుచుకున్నా, వాళ్ళ యొక్క సమస్యలు చెప్పదలుచుకున్నా చెప్పుకునేటువంటి అవకాశాన్ని ఇవాళ జేపీసీ కల్పిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల విజిట్ చేయబోతోంది. డేట్ ఫిక్స్ కాగానే నేను తెలియజేస్తాను. ఇక్కడ కూడా ఎవరెవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో, వక్ఫ్ ల్యాండ్లో ఏమైనా సమస్యలు ఉన్నా, వక్ఫ్లో ఎలాంటి ఇబ్బందులున్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా వాటిని చెప్పుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వక్ఫ్ అనేటటువంటి ల్యాండ్ వక్ఫ్ ల్యాండ్ కాకపోయినా వక్ఫ్గా దాన్ని డిక్లేర్ చేసిన చోట కూడా చాలామంది ఎవరైతే విన్నపాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ వాదన వినిపించేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.